అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
థెస్సలోనీకాయులకు రాసిన మొదటి పత్రిక
థెస్సలోనీకయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం నుండి 15వ వచనం వరకు.
5వ అధ్యాయము 8వ వచనం నుండి 15వ వచనం వరకు. మనము పగటివారమై ఉన్నాము గనుక
మనం పగటివారమై ఉన్నాం గనుక మత్తులమై ఉండక
మత్తులమై ఉండక విశ్వాస ప్రేమలను
విశ్వాస ప్రేమను కవచము
కవచము రక్షణ నిరీక్షణ అను
రక్షణ నిరీక్షణను శిరస్త్రాణమును ధరించుకొందుము.
శిరస్త్రాణమును ధరించుకొందము. ఎందుకనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా
ఎందుకనగా మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందుటకై
రక్షణ పొందుటకే దేవుడు మనలను నియమించెను గాని
దేవుడు మనల్ని నియమించెను గాని
ఉగ్రత పాలగుటకు నియమింపలేదు.
ఉగ్రత పాలగుటకు నియమింపలేదు.
మనము మేలుకొని ఉన్నను
మనము మేల్కొని ఉన్నను
నిద్రపోవుచున్నను
నిద్రపోవుచున్నను
తనతో కూడా జీవించు నిమిత్తము
తనతో కూడా జీవించు నిమిత్తము
ఆయన మన కొరకు మృతి పొందెను.
ఆయన మన కొరకు మృతి పొందెను.
కాబట్టి మీరిప్పుడు చేయుచున్నట్టుగానే
కాబట్టి మీరు ఇప్పుడు చేయుచున్నట్టుగానే
ఒకరినొకడు ఆదరించి
ఒకరినొకరు ఆదరించి
ఒకనికొకడు క్షేమాభివృద్ధి కలుగజేయుడి.
ఒకరికొకరు క్షేమాభివృద్ధి కలుగజేయుడి.
మరియు సహోదరులారా, మీలో ప్రయాసపడుచు ప్రభువునందు
మరియు సహోదరులారా, మీలో ప్రయాసపడుచు ప్రభువునందు
మీకు పైవారై ఉండి మీకు బుద్ధి చెప్పువారిని
మీకు పైవారై ఉండి మీకు బుద్ధి చెప్పువారిని మన్నన చేసి
మన్నన చేసి వారి పనిని బట్టి
వారి పనిని బట్టి
వారిని ప్రేమతో
వారిని ప్రేమతో
మిక్కిలి ఘనముగా ఎంచవలెనని
మిక్కిలి ఘనముగా ఎంచవలెనని వేడుకొనుచున్నాము.
వేడుకొనుచున్నాము. మరియు ఒకనితో ఒకడు సమాధానముగా ఉండుడి.
మరియు ఒకరితో ఒకరు సమాధానముగా ఉండుడి.
సహోదరులారా,
సహోదరులారా,
మేము మీకు బోధించినది ఏమనగా,
మీకు బోధించినది ఏమనగా,
అక్రమముగా నడుచుకుని వారికి బుద్ధి చెప్పుడి.
అక్రమముగా నడుచుకుని వారికి బుద్ధి చెప్పుడి.
ధైర్యము చెడిన వారిని ధైర్యపరచుడి.
ధైర్యం చెడిన వారిని ధైర్యపరచుడి.
బలహీనులకు ఊతనీయుడి.
బలహీనులకు ఊతనీయుడి.
అందరి ఎడల దీర్ఘశాంతము గలవారై ఉండుడి.
అందరి ఎడల దీర్ఘశాంతము గలవారై ఉండుడి.
ఎవడును కీడునకు ప్రతి కీడు
ఎవడును కీడునకు ప్రతి కీడు
ఎవనికైనను చేయకుండా చూచుకొనుడి.
ఎవనికైనను చేయకుండా చూచుకొనుడి.
మీరు ఒకని ఎడల ఒకడును
మీరు ఒకని ఎడల ఒకడును
మనుషులందరి ఎడలను
మనుషులు అందరి ఎడలను
ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి.
ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి.
ఎల్లప్పుడూను సంతోషముగా ఉండుడి.
ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి.
ఎడతెగక ప్రార్థన చేయుడి.
ఎడతెగక ప్రార్థన చేయుడి.